హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం belt conveyor గురించి తెలుసుకుందాము. belt conveyor దగ్గర ఏ ఏ సేఫ్టీ యూజ్ చేయాలి, belt conveyor ఏ పార్ట్స్ ఉంటాయి, మెకానికల్ పరంగా, ఎలక్ట్రికల్ పరంగా ఏవి ఉంటాయి, ఇన్స్ట్రుమెంటేషన్ పరంగా ఏవి ఉంటాయి ఫిజికల్గా. ఓకే, అలాగే ఫీడర్ నుంచి కంట్రోల్ రూమ్కు ఏ ఏ సిగ్నల్స్ ఉంటాయి. ఓకే, ఇవి చూద్దాం మనము ఈ వీడియోలో. ఇంకొకటి అండి, వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, చేసుకోవచ్చు కదా. ఓకే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి ఎంటర్ అవుదాం.
ఓకేనండి, ఇప్పుడు మనము belt conveyor అంటే ఏమిటో చూద్దాం. బెల్ట్ కన్వేయర్లో ఏవేవి ఉంటాయి, మెకానికల్ పరంగా ఏం చెక్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఇప్పుడు belt conveyor అంటే బెల్ట్ ద్వారా కన్వేయింగ్, ఒక మెటీరియల్ను ఒక ప్లేస్ నుంచి ఒకటి కన్వేయింగ్ చేయడం, దాన్ని belt conveyor అంటారు. ఓకే, ఇప్పుడు మనకు belt conveyor అంటే main belt. Okay, belt pulleys ఉంటాయి. హెడ్ పుల్లి లెఫ్ట్ సైడ్ ఉంది కదండి, హెడ్ పుల్లి లేదా డ్రైవ్ పుల్లి అంటారు. ఓకే, అటు సైడు గేర్ బాక్స్, మోటార్ ఉంటాయి. నెక్స్ట్ టెయిల్ పుల్లి అంటే మోటార్ సైడ్ డ్రైవ్ సైడ్ కాకుండా ఆపోజిట్ ఉంటుంది కదా, దాన్ని టెయిల్ పుల్లి అంటారు. ఓకే, టెయిల్ పుల్లి దగ్గర మనకు అడ్జస్ట్మెంట్ ఉంటుంది. టెయిల్ పుల్లిని మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు, అంటే అడ్జస్ట్ చేయవచ్చు. అంటే బెల్ట్ సైడ్కి పోయినప్పుడు అడ్జస్ట్మెంట్ బోల్ట్ ఉంటాయి కదా, అడ్జస్ట్మెంట్ చేసుకొని బెల్ట్ సైడ్కి వెళ్తే లెఫ్ట్ రైట్ అడ్జస్ట్ చేసుకోవాలి టైట్నెస్. ఓకే, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వస్తుంది అనుకోండి బెల్ట్, మనం ఏం చేయాలి, లెఫ్ట్ సైడ్ అనేది టైట్ చేయాలి బోల్ట్ను, అప్పుడు రైట్ సైడ్కి వెళ్తుంది. అట్లా బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. ఇంకొకటి టెయిల్ పుల్లి తర్వాత మనకు లాంగ్ బెల్ట్లో అయితేనగా టేకప్ పుల్లి ఉంటుంది, మామూలుగా చిన్న బెల్ట్లకైతే టేకప్ పుల్లి ఉండదు. ఓకే, లాంగ్ బెల్ట్ ఒక్కొక్కటి టేకప్ పుల్లి ఉంటుంది. ప్లస్ టేకప్ పుల్లి ఉన్నప్పుడు పైన మనకు బెండ్ పుల్లీస్ అంటారు. ఆ రెడ్ చిన్న కనిపిస్తున్నాయి కదా, అవి బెండ్ పుల్లీస్. ఇంకొకటి స్నబ్ పుల్లి. స్నబ్ పుల్లి అంటే హెడ్ పుల్లి దగ్గర కింద మనకు మోటార్ పైన కనెక్ట్ అయ్యి ఉంటుంది కదా, దాని గ్రిప్ కోసం. మ్యాక్సిమం ఇప్పుడు వాలుగా ఉంది అనుకోండి ఒక belt conveyor, దానిలో ఇప్పుడు మోటార్ అనేది టాప్ సైడ్ ఉంటుంది, అంటే కింద నుంచి మెటీరియల్ పైకి వెళ్తుంది కదా. అప్పుడు స్లిప్ కాకోకుండా గ్రిప్ కోసము స్నబ్ పుల్లి ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఐడ్లర్లు ఉంటాయి. ఐడ్లర్లు మనకు 1 మీటర్కి ఒకటి అలాగా చూసుకో, అట్లా చాలా మనం బెల్ట్ను బట్టి లెంత్ను బట్టి మనకు ఉంటాయి. ఓకే, ఇప్పుడు మనకు మెయిన్ మెకానికల్ పరంగా ఇప్పుడు ఇటు సైడు డ్రైవ్ సైడ్ అంటే pulley side, drive pulley side fixed guard ఉంటుంది. మ్యాక్సిమం చోటు ఉండి కిందికి డిశ్చార్జ్ అయ్యే విధంగా ఉంటుంది. ఓకే, అదే tail pulley side removable guard ఉంటుంది. అంటే అది కూడా ఒక బోల్టింగ్ సిస్టమ్ ద్వారా ఉండి మనకు అడ్జస్ట్మెంట్కు వీలుగా ఉండే విధంగా ఉంటుంది. బెల్ట్ సైడ్ పోయినప్పుడు అడ్జస్ట్ చేసుకుండేకి వీలుగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఆపర్లోంచి మనకు మెటీరియల్ అట్లా వస్తూ ఉంటుంది, డిశ్చార్జ్ అవుతుంది. మనకు belt conveyor తిరుగుతున్నప్పుడు మనకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు belt conveyor తిరుగుతున్న సమయంలో మనం దాని దగ్గర లూజు దుస్తులు కానీ ఏదన్నా అంటే మనకు లూజ్గా షర్ట్లు వేసుకొని దాని దగ్గర తిరిగామంటే పుల్లీల మధ్యలో పడిందంటే లాగేస్తుంది. ఓకే, ఉదాహరణకు ఎలాగా మనకు బైక్లో వెళ్తుంటారు కదా, ఉదాహరణ మీరు చూసింటారు రోడ్డు పైన చాలా వెళ్తుంటారు, లేడీస్ వెనకాల కూర్చుంటారు, వాళ్ళకు చీర కానీ చున్నీ కానీ తగులుకొని టైర్కు చుట్టుకొని కింద పడుతుంటారు. అవి లోడు తక్కువ కాబట్టి కింద పడతారు, మోటార్ ఆగిపోతుంది. ఓకే, ఇది అలా కాదు, బెల్ట్ హెవీగా ఉంటాయి కదా అండి, బెల్ట్కు పుల్లికి మధ్యలో లాగేస్తుంది. అప్పుడు ఏమైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అందుకు రన్నింగ్ బెల్ట్ దగ్గర మ్యాక్సిమం పని చేయవద్దు, దానికి ఆనుకొని గార్డ్ అనేది తీయకుండా చేసుకోవాలి ఏదైనా పనిన్నా. ఓకే, ఇంకొకటి ఎలక్ట్రికల్ పరంగా ఒక మోటార్ ఉంటుంది, ప్లస్ ఎల్పిబి అనేది ఉంటుంది. కొన్ని బెల్ట్లకు, చిన్న బెల్ట్లకు అయితే విసిఎస్ ఉంటుంది. మనకు కంపల్సరీ విసిఎస్ వేసుకొని వర్క్ చేయాలి ఏదన్నా చూటు జామ్ అయినా కానీ. ఓకే, చూటు జామ్ అయినప్పుడు లోటో తీసుకొని విసిఎస్ వేసుకొని చేసుకోవాలి, పర్సనల్ లాక్ వేసుకొని చేసుకోవాలి. ఓకేనండి. ఇంకా మనకు
ఇన్స్ట్రుమెంటేషన్ పరంగా ఇప్పుడు మెటీరియల్ ఆపర్లోంచి వస్తుంది కదా, ఆపర్ లెవెల్ ఉంటుంది. ఓకే, మనకు ఇది మోటారు ఆన్ అయినప్పుడు అది తిరుగుతుందో లేదో తెలుసుకోనికి ZSS ఉంటుంది, జీరో స్పీడ్ స్విచ్. నెక్స్ట్ ఇవి మనకు మోటారు తిరిగేదానికి తిరిగిందని తెలుసుకునేదానికి. ఓకే, మోటార్ తిరిగినప్పుడు ZSS ఉండడం వల్ల ఇప్పుడు హెడ్ పుల్లి సైడ్ మోటార్ ఉంటుంది కాబట్టి తిరుగుతుంటుంది, బెల్ట్ లేని లేకోకుండానే తిరుగుతుంటుంది. టైల్ పుల్లి సైడు బెల్ట్ ద్వారానే తిరుగుతుంది సపోర్టుతో. ఎప్పుడైనా బెల్ట్ డ్యామేజ్ అయినప్పుడు ఇది తిరగదు, జామ్ అయినప్పుడు తిరగదు. అది తెలుసుకునేదానికి ZSS use చేస్తాం, జీరో స్పీడ్ స్విచ్. ఓకే, ఇంకొకటి బెల్ట్ సేఫ్టీకి బెల్ట్స్ వే వాడతాం. బెల్ట్ సైడ్కు రావడం వల్ల డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి డ్యామేజ్ కాకుండా బెల్ట్ సైడ్ వచ్చినప్పుడు ట్రిప్ అయ్యే విధంగా బెల్ట్స్ వే యూజ్ చేస్తాం. నెక్స్ట్ డిశ్చార్జ్ చూట్లో లెవెల్, డిశ్చార్జ్ చూట్లో జామ్ అయిందనుకోండి, పైకి వచ్చేసి బెల్ట్ డ్యామేజ్ అవుతుంది, మోటార్కు లోడ్ వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. అందుకు లెవెల్ స్విచ్ కొన్ని దానిలకు ఉంటుంది, కొన్ని ప్లేస్లలో యూజ్ చేయము. అది జామ్ అయిందంటే మనకు లెవెల్ వచ్చేసి belt conveyor ట్రిప్ అవుతుంది, ఆగిపోతుంది. ఓకే, నెక్స్ట్ సేఫ్టీ పరంగా వస్తే గార్డు మనము రిమూవ్ చేస్తుంటాము, మళ్ళీ పెడుతుంటాము. దానికి రన్నింగ్లో రిమూవ్ చేయకుండా పర్మిట్ లేనిది, అంటే పర్మిట్ అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేస్తాం వర్క్. ఆపి లోటో వేసుకొని, అంటే లాక్ వేసుకొని బెల్ట్ తిరగకుండా చేస్తాం. నెక్స్ట్ దీనికి గార్డు ఉంది కదా, గార్డు తీసినప్పుడు ట్రిప్ అయ్యే విధంగా స్విచ్చెస్ పెడతాము. అది ఇన్స్ట్రుమెంటేషన్ పరంగా ఇంటర్లాక్ ఉంటుంది. అలాగే టేకప్ పుల్లి దగ్గర కూడా గార్డ్ స్విచ్ పెడతాం. నెక్స్ట్ హ్యూమన్ సేఫ్టీ కోసం ఇవి గార్డ్ స్విచ్లు ఉన్నాయి కదా. అలాగనే పులికాట్ మెయిన్, పులికాట్ ఎమర్జెన్సీ టైంలో మనకు చాలా యూజ్ అవుతుంది. పులికాట్ రోప్ కట్టి ఉంటాం కదా, ఎప్పటికే అది రన్నింగ్లో ఉండేదా అంటే డ్యామేజ్ కాకుండా చూసుకోండి, ఇన్ఫామ్ చేయండి. ఏదన్నా డ్యామేజ్ అయితే అక్కడ ఎవరు చూస్తారో ఇన్స్ట్రుమెంటేషన్ పరంగా వాళ్ళకు ఇన్ఫామ్ చేయండి. నెక్స్ట్ ఇది పులికాట్ అనేది చాలా ఇంపార్టెంట్. పులికాట్ belt conveyor పడడం వల్ల, పులికాట్ పడడం వల్ల belt conveyor వెంటనే ఆగిపోతుంది. ఓకే, ఆగిపోయి మనకు ఏదైనా కానీ అబ్నార్మాలిటీ ఉన్నా, అన్షేప్ ఉన్నా, మనం మనిషి దానిపైన పడినా కూడా పులికాట్ వేరే అదర్ పర్సన్స్ ఉండడం వల్ల ఒకరు ఏదైనా టచ్ అయ్యి దాని మీదకి వెళ్ళినప్పుడు ఇంకొక పర్సన్ దాన్ని లాగి ఆపుతాడు. అందుకు కన్వేయర్ దగ్గర సింగిల్గా చేయకండి. Okay, stand by person compulsory ఉండే విధంగా చూసుకోండి. ఓకే, ఈ విధంగా belt conveyor ఉంటాయి. అలాగే సిగ్నల్స్ చూద్దాం. ఇప్పుడు మనకు మెటీరియల్ ఇలాగా ఆపర్లోంచి వచ్చేసి డిశ్చార్జ్లో వెళ్తుంటుంది. నెక్స్ట్ పవర్ పరంగా మోటార్కు ఎంసీసీ డ్రైవ్ ఫీడర్ నుంచి మోటార్కు సప్లై వస్తుంది. ఓకే, ఫీల్డ్ నుంచి ఎల్పిబి నుంచి లోకల్ స్టాపు స్టార్ట్ ఉంటాయి. అవి మనకు లోకల్ స్టాప్ అనేది హెల్దీ ఉండాలి. ఇంకోటి పులకాటు కూడా హెల్దీ ఉండాలి. ఓకే, సేఫ్టీ డివైస్గా పులికాటు యూజ్ చేస్తాము. Switch safety guard switches use చేస్తాం. ఓకే, ఇప్పుడు సిగ్నల్స్ ఏవేవి ఉంటాయో చూద్దాం. ఇప్పుడు ఒక కన్వేయర్ ఆన్ చేయాలి అంటే మన కంట్రోల్ రూమ్ నుంచి ఆన్ కమాండ్ రావాలి, అంటే కంట్రోల్ రూమ్ నుంచి వస్తుంది. ఫార్వర్డ్ కానీ రివర్స్ కానీ, కొన్ని కన్వేయర్స్ ఫార్వర్డ్ రివర్స్ ఉంటాయి, కొన్ని సింగిల్ ఉంటాయి. సింగిల్ ఉన్నప్పుడు ఒకటే కమాండ్ వస్తుంది.
నెక్స్ట్ లోకల్ స్టాప్ హెల్దీ ఉందా లేదా, హెల్దీ లేకుంటే వెంటనే ఆగిపోతుంది, ఆగుతుంది కాబట్టి హెల్దీ ఆన్ చేయనీకి ఉండదు కాబట్టి హెల్దీ ఉండాలి. లోకల్ స్టార్ట్ అనేది ఎప్పుడైతే సిసిఆర్లో లోకల్ పర్మిషన్, మీకు రైట్ సైడ్ ఉంది కదా, లోకల్ పర్మిషన్ సిసిఆర్లో లాజిక్లో ఉంటుంది. అది ఇచ్చినప్పుడు మటుకే లోకల్ స్టార్ట్ ప్రెస్ చేస్తానే లోకల్ పర్మిషన్ ఉన్న తర్వాతనే కమాండ్ వెళ్తుంది, లేకుంటే వెళ్ళదు లోకల్ పర్మిషన్ లేకుంటే. LST start. Next on చేసిన తర్వాత మోటార్ రన్ అయ్యి మనకు ఎంఆర్ వస్తుంది. ఏదైనా మనకు స్టాప్ కానీ ఫీడర్ హెల్దీ లేకుండా మోటార్ ఫాల్ట్ వస్తుంది. నెక్స్ట్ పుల్కాట్ బెల్స్వే మనము డైరెక్ట్ పిఎల్సికి తీసుకుంటాం కాబట్టి బెల్స్వే. కొన్ని ఎంసీస్లలో బెల్స్వే కూడా ఫీడర్ నుంచి తీసుకొని ఫీడర్ నుంచి సిగ్నల్ వస్తుంది. ఓకే, బెల్స్వే, జెడ్ఎస్ఎస్ ఇవన్నీ లేటెస్ట్ కొన్ని దానిలలో పిఎల్సికి లేకోకుండా అంటే ఐఓ ప్యానల్ లేకోకుండా డైరెక్ట్ ఎంసీసీ తీసుకొని సిగ్నల్స్ బెల్స్వే, జెడ్ఎస్ఎస్ కూడా ఫీడర్ నుంచి మనము సిసిఆర్కు వస్తాయి. నార్మల్గా కమాండు ఎంఎఫ్ మోటార్ హెల్దీ ఉందా లేదా, ఎల్ఎస్పి స్టాప్ ఉందా ఏమన్నా చూసుకోవాలి. స్టార్ట్, లోకల్ స్టార్ట్ అనేది ఓన్లీ పర్మిషన్ ఇచ్చినప్పుడే వస్తుంది. మోటార్ ఆన్ అయిన తర్వాత అది ఆన్ అవుతుందో లేదో తెలియాలి కాబట్టి మోటార్ రన్ ఎంఆర్ ఉంటుంది. పుల్కాట్ ఉంటే అది హెల్దీ ఉందో లేదో వస్తుంది. ఇవేనండి ఇప్పుడు ఎలక్ట్రికల్ పరంగా సిగ్నల్స్ ఈ విధంగా ఉంటాయి. ఇన్స్ట్రుమెంటేషన్ పరంగా ఎలక్ట్రికల్.